కూడా స్మృతిలోని పేరుంది. అంటే వేద ధర్మం అని స్మరించి మనకు చెప్తుంది, కానీ పురాణానికి కూడా అక్కడక్కడ స్మృతి అనడం కనబడుతోంది. స్మృతులను ధర్మశాస్త్రానికి వేరే పేరు ఉన్నప్పటికీ ఇక సమగ్రమైన సనాతన ధర్మ విజ్ఞానం అంతా పురాణాల్లో మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే వేద భాష సామాన్యమైనది కాదు, ఋషి సమాధితో దర్శించిన సత్యం అది. అందులో భాష చాలా మార్మికంగా ఉంటుంది, రహస్య భాష. అది తెలియాలంటే తపస్సు లేని ఋషులకే మళ్ళీ సాధ్యం. అందుకే ఆ భాషని తెలుసుకుని అందులో ఉన్న విజ్ఞానాన్ని మనకు అందించడం కోసం ఋషులే పూనుకున్నారు. అలా ఋషులు పూనుకునిచ్చిన పురాణ విద్యని వ్యాస భగవానుడు మనకి పద్దెనిమిది మహాపురాణములుగా, పద్దెనిమిది ఉప పురాణములుగా ఇచ్చారు. ఇవి కాకుండా పురాణముల పేరుతో మరికొన్ని గ్రంథములు లభిస్తున్నాయి. కొన్ని స్థల పురాణాలు ఉంటాయి. ఈ స్థల పురాణాలకు మనం మహాపురాణాలంత ప్రాధాన్యం ఇవ్వలేకపోయినా ఆ స్థలానికి తగ్గ ప్రత్యేకతని అవి తెలియజేస్తూ ఉంటాయి. అందులో విశ్వసనీయ ఘట్టాలు ఎంత అని పక్కన పెడితే స్థలం మాహాత్మ్యం చెప్పడం వరకు తీసుకోవచ్చు. అలాగే పురాణముల యందు వివిధ పురాణములు అష్టాదశ పురాణాల్లో కాకుండా కొన్ని పురాణాలు బయట కనబడుతుంటాయి. కాళీ పురాణం ఒక పురాణం ఉన్నది, అలాగే విశేషించి సౌర పురాణం అని ఒకటి ఇత్యాదులు ఉన్నాయి. కొన్ని ఉప పురాణాలు మహాపురాణాలకు అనుబంధంగా ఉంటాయి. అలా భాగవతానికి కల్కి పురాణం అనుబంధం అని చెప్తారు. ఇలా కొన్ని అనుబంధ పురాణములు ఉప పురాణములు అంటారు. ఇవన్నీ కూడా ఇంత విస్తారంగా ఉంది కదా, ఇవన్నీ ప్రమాణములేనా అంటే వేదము చెప్పింది సమ్మతించి చెప్పే వరకు అన్ని ప్రమాణములే. కనుక మనకి మహావిషయములు పనికొచ్చే విషయాలు పురాణం అనే పేరుతో ఎన్నో గ్రంథాలుగా లభ్యమవుతుంది. ఇంత విస్తార వాంగ్మయంలో పురాణం యొక్క స్వరూపాలు చెప్పుకున్నాం. పురాణం చెప్పినటువంటి కథల్లో ఉన్న సంకేతాలు, ఆ సంకేతాల్లో కొన్ని జ్యోతిష్ శాస్త్ర సంకేతాలు, కొన్ని మంత్రశాస్త్ర సంకేతాలు, కొన్ని యోగ శాస్త్ర సంకేతాలు, కొన్ని విశ్వవిజ్ఞాన రహస్యాలు కూడా దాగి ఉంటాయి. అలాగే ధర్మ సంబంధమైన అంశములు పురాణములు బోధిస్తూ ఉంటాయి. ఈ ధర్మమంతా పురాణం ఎక్కడ చెప్పినా ఇది వేద సమ్మతమైనదని పురాణమే చెప్తుంటుంది. అంటే పురాణం కూడా శిరసా వహించినటువంటిది వేదాన్ని. అదే వేదాధారమైన సనాతన ధర్మానికి పురాణములు అనేవి లేకపోయి ఉంటే మనకు ఆ విజ్ఞానం అందుబాటులోకి వచ్చే వచ్చేది కాదు. ఈ రోజు మనం ఇన్ని పండుగలు చేసుకుంటున్నామంటే పురాణం వల్ల. కొన్ని ధర్మశాస్త్రాలు చెప్పినప్పటికీ పురాణముల ప్రక్రియలు మనకు చక్కగా చెప్పాయి. మహాశివరాత్రి ఎందుకు చేసుకుంటాం, ఏకాదశి వ్రతం యొక్క ప్రాధాన్యం ఏమిటి, అదేవిధంగా నవరాత్రి విధానాలు, అమ్మవారి ఆరాధనలోని విశేషాలు, ఇవన్నీ కూడా మన పురాణములే చెప్తున్నాయి. అది భారతీయ సంస్కృతికి పురాణ సంస్కృతి అని కూడా పేరు పెట్టుకోవచ్చు. పురాణం అంటే అత్యంత ప్రాచీనమైనది అనే మాటతో పాటు అత్యంత ప్రాచీనమైనదైన నిత్య నూతనము అని అర్థం కూడా చెప్పుకున్నాం. పురాపి నవం పురాణం అని అర్థం కూడా వివరించడం జరిగింది. ఇలాంటి పురాణములు ఏ ప్రాంతానికైనా, ఏ వ్యక్తులకైనా, ఏ కాలానికైనా పనికొచ్చేటువంటి సార్వజనీన, సార్వకాలిక, సార్వలౌకికమైనటువంటి అంశముల్ని తెలియజేస్తున్న విషయం నిన్నటి వరకు ఆ కథని శ్రద్ధగా విన్నవారికి అర్థమై ఉంటుంది. ముఖ్యంగా మన వ్యక్తిత్వాన్ని తీర్చుకో తీర్చుకోవడానికి పనికొచ్చేదే ధర్మం. ధర్మబద్ధమైన జీవితం మనకు కావాలి, పరమార్థ విచారణ కావాలి. ఆ రెండింటినీ అందిస్తూ ఉంటుంది పురాణం. ఈ ధర్మబద్ధ జీవనానికి, పరమార్థ విచారానికి మరొక ఆలంబన ఈశ్వర శరణాగతి.
అదే మనం భక్తి అంటాం. ఆ భక్తి ఉపాసనా మార్గంలో చెప్పబడుతుంది. ఆ పరమాత్మను మనం ఆరాధించే పద్ధతులు పురాణములు మనకు అనేక విధాలుగా బోధిస్తున్నాయి. శివుడుగా, విష్ణువుగా వివిధ విధాలుగా మనం ఆరాధించేటువంటి మంత్ర ప్రక్రియలు, యంత్ర ప్రక్రియలు ఇవి అటు ఆగమ శాస్త్రాలు చెప్తున్న అంశములు కూడా పురాణంలో కనిపిస్తుంటాయి. ఈ మధ్యలో మళ్ళీ ఆగమం ఒక మాట అన్నాం. ఆగమం అంటే మంత్రశాస్త్రం, దేవతారాధన విశేషాలన్నింటినీ చెప్పి ఆగమ శాస్త్రములు అంటారు. అవి.